ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము 11వ సామాన్య వారము మంగళవారములోకి ప్రవేశించాం. ఈరోజు మనము ధ్యానిస్తున్న అంశము పరిపూర్ణమైన ప్రేమ. మనలో చాలామందికి అనుమానం రావచ్చు, ప్రేమంటేనే ఒక పరిపూర్ణత కదా, మరి ఈ పరిపూర్ణమైన ప్రేమంటే ఏమిటి అని అనుకోవచ్చు. ప్రియమిత్రులారా, ప్రేమ అనేది ఒక అంశం మాత్రమే. అది కార్యరూపం దాల్చినప్పుడు దాని పరిపూర్ణతకు నోచుకుంటుంది. మనలో చాలామందితో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తాములే, కానీ అది మాటకే పరిమితమయ్యే ఒక అంశములా చెప్తున్నాం. అందుకే అది పరిపూర్ణం చెందడం లేదు. ప్రేమ పరిపూర్ణమైనదిగా మారాలి అంటే అది క్రియారూపములోకి మారాల్సిందే. మనం ఎప్పుడు వింటూనే ఉంటాం, లేక చెప్తూనే ఉంటాం, దేవుడు ప్రేమామయుడు, దేవుడు ప్రేమ స్వరూపి, లేక ప్రేమే దేవుడు అని చెప్తూ ఉంటాం. నిజానికి ఈ దేవుని ప్రేమ అనేది ఒక అంశముగా మిగిలిపోతుందే కానీ పరిపూర్ణతను సాధించింది క్రీస్తుతో, క్రీస్తునందు, క్రీస్తు ద్వారా అని మనం మరిచిపోకూడదు. వాస్తవానికి దేవుని ప్రేమను తన జీవితము ద్వారా, క్రియల ద్వారా, తన త్యాగము ద్వారా క్రీస్తు ప్రజలకు చూపించారు. అప్పుడు ఆ దేవుని ప్రేమ పరిపూర్ణమైన ప్రేమగా మారింది. అందుకే క్రీస్తు ఈనాటి సువార్తలో మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనంలో పలికినట్లు, పరలోక తండ్రి పరిపూర్ణుడైనట్లే మనము పరిపూర్ణము కావాలి అని యేసు కోరుకుంటున్నారు. మానవులముగా ఈ పరిపూర్ణత ఎలా సాధించగలమంటే, ఇదిగో క్రీస్తు బోధించిన విధముగా జీవించటము ద్వారా మరియు క్రీస్తు చేసినట్లుగా మనము చేయడము ద్వారా ఆ పరిపూర్ణతను సాధించగలం. మరి ఈ దినము క్రీస్తు మన నుండి ఏం ఆశిస్తున్నారు అంటే అదే ఆ పరిపూర్ణమైన ప్రేమనండి. దీనిని మనం ఎలా సాధించగలమో కూడా ఆయనే ఒక సూత్రము ద్వారా మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనములో, నీ శత్రువులను ప్రేమించండి, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థించండి అని తెలియచేస్తున్నారు.
మరొక మాటలో చెప్పాలి అంటే, మనము ప్రేమను చూపించేది కేవలము మన తల్లిదండ్రులకు, తోబుట్టువులకు, స్నేహితులకు లేక మనలను ప్రేమించే వారికి మాత్రమే కాదు. మన ప్రేమను మన శత్రువులకు, మనలను ద్వేషించు వారికి, మనలను బాధ పెట్టే వారికి, హింసించు వారికి, లేక మనలను ఇష్టపడని వారికి సైతము మనము ఈ ప్రేమను చూపించగలగాలి. తద్వారా మనము మన తండ్రి వలె పరిపూర్ణతను చెందుతాం. అప్పుడు మన ప్రేమ పరిపూర్ణమైన ప్రేమగా మారుతుంది. ఆమెన్.